ఓం శ్రీ మాత్రే నమః. దైవజ్ఞానం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. 2025 సంవత్సరం సెప్టెంబర్ 27వ తేదీ అనగా శనివారం రోజు మేషరాశి వారికి జాతక ఫలితాల ప్రకారం
అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. అది ఒక వ్యక్తి వలన జరగబోతున్నాయి. ఆ వ్యక్తి ఎవరు అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియో మీకు వివరంగా అర్థమవ్వాలి అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, హస్తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు ఫోన్లోనే అన్ని విషయాలు చెప్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూశారు కదా, మీరు ఏ సమస్యలతో బాధపడుతున్న సమస్యల నుంచి బయటపడాలి అంటే ఈ గురువుగారికి సంప్రదించి చూడండి. చాలా నమ్మకదగమైన గురువుగారు, చెప్పినట్టుగా జరుగుతుంది. 24 గంటలు చక్కటి ఫలితాలు దొరుకుతాయి.
వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపటి రోజున ఒక వ్యక్తి వలన ఈ రాశి వారికి అనుకోని సమస్య ఎదురవబోతుంది. అది ఒక మంచి సంఘటనగా చెప్పుకోవచ్చండి. అంటే అది చెడు సంఘటన, మంచి సంఘటన అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రాశి వారికి రేపటి రోజున ఒక వ్యక్తి వలన కొన్ని సంఘటనలు ఎదురవబోతున్నాయి. ఆ సంఘటనలు ఏమిటి, అలాగే ఈ రాశి వారి యొక్క గుణగణాల గురించి కూడా తెలుసుకుందాము. ఈ రాశి వారు ఎంతో అంటే ఎంతో చాలా మంచి గుణాన్ని కలిగి ఉంటారండి. మనసులో కూడా ఏది పెట్టుకోరండి. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మొహం మీదే చెప్పేస్తూ ఉంటారు. అందుకనే ఈ రాశి వారు బహుశా ఎవరికీ నచ్చకపోవచ్చండి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఒకరికి మంచి జరగాలి అన్నట్లుగానే ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశివారు ఎవరికైనా సరే ఆపద వచ్చిందంటే మాత్రం నేనున్నాను అనే భరోసా ఇస్తూ ఉంటారు. వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా వదిలేసి వారికి సహాయం చేయడానికి ముందంజలో ఉంటారండి. ఎప్పుడూ కూడా నలుగురికి మంచి కోరై ఉంటారు కానీ ఎవరికి కూడా చెడు జరగాలి అనే స్వభావాన్ని కలిగి ఉండరు ఈ రాశివారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఏ సమస్య వచ్చినా కూడా ఎవరూ కూడా మేము చేస్తాము, మేము సహాయం ఉంటాము అని ఎవ్వరూ కూడా రారండి. ఎందుకంటే వీరితో సహాయం పొందేవారు ఉంటారు కానీ వీరికి సహాయం చేసేవారు తక్కువగా ఉంటారు. ఈ రాశి వారు చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యలతో, డబ్బు సమస్యలతో చాలా బాధపడుతూనే ఉన్నారండి. కాకపోతే ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా దేవుడు సహాయం చేస్తూనే ఉంటాడు. ఏదో ఒక రకంగా వీరికి ఎన్ని బాధలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి ఎప్పుడూ కూడా వీరు బయటపడుతూనే ఉంటారు. అంటే ఈ వీరికి ఆ దేవుడు ఎప్పుడు కూడా సహాయం చేస్తాడనే చెప్పుకోవచ్చు. మాటలో చెప్పాలంటే ఎవరు సహాయం చేసినా చేయకపోయినా ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది వీరికి ఎల్లప్పుడూ కూడా తోడుగానే ఉంటుంది. మీకు ఇక మంచి కాలం రానే వచ్చేసిందండి. రేపటి రోజు నుంచి కూడా మీకు ఆ డబ్బు సమస్యలు అనేవి తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుంది. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీ బయట అంటే గుమ్మం ఎదురుగా ఎద్దు ఉన్నటువంటి పటాన్ని, ఎద్దు మనకి లక్ష్మీదేవితో సమానం కాబట్టి సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎద్దు పటం ఉన్నటువంటిది ఒక ఫ్రేమ్ తీసుకుని మీకు గుమ్మం బయట వైపున కుడి వైపున తగిలించినట్లయితే లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుందండి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో రేపటి రోజు నుంచి మీకు వాటి నుంచి కొంచెం బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే పెద్ద సమస్యలన్నీ కూడా రేపటి రోజున తగ్గుముఖం పట్టి చిన్న చిన్నగా మారే అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే మీరు ముందుగానే డాక్టర్ని సంప్రదించి డాక్టర్ యొక్క సలహాలు తీసుకుని నడవడం వలన మీకు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే రేపటి రోజున వ్యాపారస్తులు నూతన వ్యాపారం మొదలు పెట్టాలని ఎవరైతే అనుకుంటున్నారో ఆ యొక్క ఎవరైనా సరే నూతన వ్యాపారం మొదలుపెట్టేవారు ఆచితూచి పెద్దల యొక్క సలహాలు సూచనలు తీసుకుని చేయడం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి. ఎందుకంటే పెద్దల యొక్క ఆశీర్వాదం అనేది మనకి ఎప్పుడూ కూడా మంచి జరగడానికే తోడుగా ఉంటుంది. కాబట్టి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం వలన మాకు అన్ని విషయాల్లో కూడా మనకి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రేపటి రోజున ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, నూతన ఉద్యోగాలకు ఎవరైతే ప్రయత్నిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి రేపటి రోజున మంచి శుభవార్తలు వినే అవకాశాలు కూడా లేకపోలేదండి. రేపటి రోజున మీకు ఉద్యోగపరంగా అన్ని శుభవార్తలే వింటారు. కాకపోతే ఎవరైతే పాత ఉద్యోగాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు వారికి రేపటి రోజున ఒక వ్యక్తి వలన కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీతోటి ఉద్యోగస్తురాలు అయ్యి ఉండవచ్చు. ఆమె మీకు కీడు తలపెట్టాలని చూస్తుంది. కాకపోతే ఆమెతో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసేటటువంటి పనిలో కొన్ని సమస్యలు చేయడానికి చూస్తున్నారండి. కాకపోతే రేపటి రోజున మీరు మీ పై అధికారుల నుంచి మంచి శుభ వార్తలు అయితే పొందుకుంటారు. కాకపోతే ఆచితూచి అన్నీ కూడా చేయడం వల్ల మీకు అన్ని శుభ ఫలితాలే ఉంటాయి. ఒక వ్యక్తి వలన కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు, కానీ మీరు మంచి ఆలోచనలు చేస్తే మాత్రం మీకు సమస్యలు ఏవి కూడా ఉండకుండా పోతాయి. అదేవిధంగా ఈ రాశి వారికి ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీ కుటుంబ సభ్యులు కానివ్వండి, మీ స్నేహితులు కానివ్వండి, మీ ఇరుగు పొరుగు వారు కానివ్వండి, లేదంటే మీరు చదువుకున్నటువంటి సమయంలో మీకు తెలిసినటువంటి ఒక వ్యక్తి కానివ్వండి, ఆమె ద్వారా రేపటి రోజున మీకు ఒక ఫోన్ కాల్ రావడం కానీ లేదంటే ఆమె మీకు ఎదురు పడడం కానీ జరుగుతుంది. కాకపోతే మీకు కొన్ని సమస్యలు అయితే తలపెట్టాలని చూస్తుందండి. కాకపోతే మీకు ఎన్నో కాలం నుంచి ఆమెతో మాటలు కూడా లేకపోవచ్చు. కాకపోతే ఆమె మాత్రం మిమ్మల్ని మర్చిపోయి ఉండదండి. ఆమె మీకు చాలా సమస్యలు తలపెట్టాలని చూస్తుంది, మిమ్మల్ని నాశనం చేయాలనే చూస్తుందండి. రాశికి చెందిన వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీటికన్నీ కూడా సమస్యలేనండి. వీరి జీవితం అంతా కూడా చిన్నప్పటి నుంచి ఎన్నో బాధలు పడి, ఎన్నో కష్టాలు పడి, కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా వీరు నెత్తినే పెట్టుకుని అన్ని సమస్యలు కూడా ఎప్పుడూ సర్దుకుపోతూ వస్తూ ఉంటారు. కాకపోతే వీరికి ఎప్పుడూ కూడా కష్టాలు బాధలు ఎదురవుతూనే ఉన్నాయి. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా దేవుడి యొక్క అనుగ్రహం అనేది వీరికి ఎల్లప్పుడూ తోడుగా ఉండడం వల్లనే వీరు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కొంటున్నారు.
అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఏ సమస్యలు రాబోతున్నాయి, ఎటువంటి పరిహారాలు పాటించాలి అనే వివరాల గురించి కూడా ఈరోజు ఈ వీడియో వివరంగా తెలుసుకుందామండి. ఏ దైవారాధన చేయాలి,
వీరికి ఎప్పుడు యొక్క దేవుడి యొక్క అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అదేవిధంగా వీరు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అంటే మీరు ప్రతిరోజు కూడా నిత్యము శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకుని వీలైనన్ని సార్లు ప్రదక్షిణలు చేసి మనసులో కుదిరినంత సేపు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ దరికి ఏ సమస్యలు కూడా రాకుండా ఉండటం జరుగుతుందండి. అదేవిధంగా వినాయకుడికి ప్రతి బుధవారము కూడా వినాయకుడి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి కాస్త గరికను సమర్పించి వినాయకుడిని దర్శనం చేసుకోవడం వల్ల మీకు అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతి శుక్రవారము కూడా సంధ్యావేళలో లక్ష్మీదేవికి ఉప్పు ద్వీపం పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క రాక అనేది మీకు నిత్యము కూడా జరుగుతుందండి. అదేవిధంగా ఎవరైతే ఉప్పు పరిహారం చేస్తున్న వారికి ఇంకా మాకు సమస్యలు తీరట్లేదు, అన్నీ కూడా సమస్యలుగానే ఉంటున్నాయి అనుకునేవారు ఉదయాన్నే లలిత సహస్రనామం పారాయణం చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని గుడికి వెళ్ళడం కుదరని వాళ్ళు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైన సార్లు మనసులో జపించడం వలన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఎవరైతే నరదిష్టి నరఘోషతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఉప్పుతో కల్లుప్పుతో దిష్టి తీసేసుకుని ఎవరూ తిరగని చోట పడేయడం వల్ల మీకు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, దిష్టి అంతా కూడా తొలగిపోతుందండి. ఈ రాశివారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి బాధలు పడి కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా వీరి నెత్తిన పెట్టుకుని వీరు చేయడం వల్ల వీరికి మంచి రోజులు కూడా రానే వస్తున్నాయండి. కాకపోతే వీరు ఎన్ని కష్టాలు పడ్డా కూడా వారికి తెలియకుండానే ఆ కష్టాలన్నింటినీ కూడా నిలదొక్కుని ఎన్ని సమస్యలు వచ్చినా వాటికి ఎదురెళ్ళి అన్నీ కూడా సంతోషంగా దిద్దుకుంటూ వస్తూ ఉంటున్నారండి. కాకపోతే వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడడం వల్ల ఈ రాశి వారికి ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ కూడా తోడుగానే ఉంటుంది. ఎవరు ఎన్ని శుద్ర పూజలు చేసినా, ఎన్ని నాశనం అంటే ఎంత నాశనం అవ్వాలని కోరుకున్నా సరే వీరికి దేవుడి యొక్క అనుగ్రహం ఉంటుంది కాబట్టి వీరు ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉండడానికి జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే పిల్లలు పుట్టక పిల్లల సమస్యలతో అంటే చాలా కాలం నుంచి మాకు పెళ్ళయింది ఇంకా మాకు సంతానం కలక్క సంతాన సమస్యలతో ఎవరైతే బాధపడుతున్న వారు మీరు ఏ సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు సమర్పించి 21 ప్రదక్షిణలు చేసి రోజు కూడా అంటే ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల మీకు పుత్ర సంతానం అనేది కలిగే సమస్యలు తొలగిపోయి పుత్ర సంతానం కలుగుతుందండి చెప్పుకోవచ్చండి. ఎవరైతే ఇంకా సమస్యలతో బాధపడుతున్నారో ఎవరైతే ఉన్నారో ప్రతి శనివారము కూడా నవగ్రహాలకి 11 ప్రదక్షిణలు చేసి నల్ల వస్త్రం సమర్పించి నల్ల నువ్వులు బెల్లము ఇవన్నీ కూడా సమర్పించడం వల్ల మీకు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. 11 ప్రదక్షిణలు మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఒక వారం కుదరకపోయినా సరే మరొక వారం ఖచ్చితంగా ట్రై చేసి వెళ్ళండి. ఇలా 11 వారాలు చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏంది వీళ్ళందరూ ఇలానే చెప్తున్నారు అని ఒక మాటతో మాత్రం తీసేయకండి.
అదేవిధంగా ఇదంతా కూడా ఎన్నో శాస్త్రాల ప్రకారం చెప్పినవన్నీ కూడా మేము కలెక్ట్ చేసి చెప్పడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా బ్రహ్మంగారు చెప్పిన దాంట్లో ఏవైనా సమస్యలు ఏమీ ఉండవండి. అలాగే దేవుడు రాసిన రాతలైనా సరే ఏమైనా మార్పులు చేర్పులు ఉండవచ్చేమో కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు ఏదైతే చెప్పారో అదే విధంగా మనకి జరుగుతూనే ఉందండి. మీరు చూస్తున్నారు కదా, ఏది అంటే ఏది చేయాలన్నా సరే అన్నిటికీ సమస్యలు, ఎవరు ఏడ్చినా సరే అది మనకి గొడవలతో మొదలయ్యే విషయాలన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా మీకు ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఇలా చేయడం వల్ల అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయండి. కాబట్టి నమ్మకం ఉంటే మాత్రం ఒక్కసారి ఈ పరిహారాలన్నీ కూడా పాటించి చూడండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారికి కూడా ఒకసారి సంప్రదించండి.